చిన్న బిడ్డవలే దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసు ప్రభు జన సమూహములో బోధ చేశారు. ఈ వాక్యముతో ప్రభు మనతో మాట్లాడుచున్న ప్రాముఖ్యమైన విషయము, మానవుని యొక్క జీవిత గమ్యము పరలోకము లేదా స్వర్గముగా ఉండాలి. ఆ పరలోకమునకు మానవులు చేరాలంటే చిన్న పిల్లలు ఏ విధంగా తల్లిదండ్రులను వినయముగాను, అమాయకంగాను, నిష్కపటంగాను నమ్ముతారో అదే విధంగా దేవుని రాజ్యాన్ని, దేవుని రాజ్య సువార్తను మానవులు నమ్మాలి. దేవుని వాక్యము నమ్మమని చెప్పే కొన్ని సత్యములు ఏమనగా, ఒకటి, మానవులంతా పాప నైజము కలిగిన వారు. పాపమునకు జీతము మరణము, అంటే నరకము. రెండు, యేసు ప్రభువు పాపుల కొరకై పరలోకము నుంచి ఈ లోకమునకు వచ్చి మానవులందరి పాప ప్రాయశ్చిత్తం కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. మూడు, యేసు ప్రభువు మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున లేచాడు. నాలుగు, పాప పశ్చాత్తాపముతో యేసు ప్రభు మరణ భూస్థాపన పునరుత్థానాలను నమ్మితే పాపక్షమాపణ. ఐదు, యేసు ప్రభువును నమ్మితే నరకము నుండి రక్షణ, దేవుని రాజ్య ప్రవేశం. ఈ సత్యములను చిన్న పిల్లల వలె నమ్మితే చాలు పరలోకము లేదా దేవుని రాజ్యము లేదా స్వర్గం. చాలాసార్లు మానవులమైన మనకు తర్కము ఉంటుంది, నిజమా అని సందేహం ఉంటుంది. ఆ సందేహాలను విడిచి యేసు ప్రభువును దేవుని రాజ్యమును చిన్న పిల్లల వలె విశ్వసిస్తే చాలు, దేవుని రాజ్యం ప్రాప్తిస్తుంది. ఆత్మీయ విషయాలన్నిటికీ విశ్వాసమే ప్రాముఖ్యమైనది. ఈ విశ్వాసము కూడా దేవుడే ఇస్తాడు. దేవుణ్ణే మనము అడిగి పొందుకోవాలి. దేవుని రాజ్యము అంటే కష్టపడి సంపాదించుకొని గెలిచి సాధించుకునే బహుమతి లేదా స్థానం కాదు. విశ్వాసముతో స్వీకరించుట ద్వారా పొందుకొను బహుమతి లేదా స్థానము. చిన్నపిల్లల వలె దేవుని రాజ్యమును, యేసు ప్రభువును విశ్వసించండి. దేవుని రాజ్యము లేదా స్వర్గాన్ని పొందండి. God bless you. Thank you.